అందరికీ నమస్కారం. నేను ప్రసాదం Raitu Nestham నుంచి. ఇంతకుముందు వీడియోలో మనం మన వెంకటేశ్వర్లు గారిది కూరగాయల సాగు పద్ధతులు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో అదే వెంకటేశ్వర్లు గారు దానిమ్మ సాగు చేస్తున్నారు. దానిమ్మ గురించి తెలుసుకుందాం. నమస్కారం వెంకటేశ్వర్లు గారు.
నమస్తే సార్.
ఓకే, ఈ దానిమ్మ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎన్ని ఎకరాలు వేశారు sir?
Four years back start చేసాం సార్, రెండు ఎకరాలు అనమాట. టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసాము.
చేశారా? ఓకే,
క్రాప్కు మాత్రము మొన్న మార్చిలో వదిలామండి. ఇది ఫైవ్ మంత్స్ అయింది ఇప్పుడు క్రాప్కు వదిలి. ఓకే, మొక్కలు మాకు బద్వేలు అండి.
మొక్కలు ఎక్కడ తెచ్చారండి? ఓకే,
బద్వేలు దగ్గర దానిమ్మ తోటలు ఉన్నాయి మనకి, అక్కడి నుంచి తీసుకొచ్చి వంటలు కట్టి.
ఏ వెరైటీస్ వేశారు?
భగవా రకం అండి, భగవా రకం అనమాట.
భగవాలో రెండు రకాల.
ఎర్లీ భగవా ఉంది, సూపర్ భగవా ఉంది. ఎర్లీ భగవా అంటే ఫోర్ మంత్స్కి క్రాప్ వస్తుంది ప్రూనింగ్ చేసిన తర్వాత. నెక్స్ట్ ఈ సూపర్ భగవా ఉంది, సూపర్ భగవా ఫైవ్ మంత్స్కి వస్తుంది. రెండు రకాలు ఈ తోటలో పెట్టామండి.
మొక్కలు పెట్టే ముందు ఏం చేశారు మీరు దుక్కిలో?
మొక్కలు పెట్టే ముందు మామూలుగా పశువులు ఎరువు వేసుకున్నాము. గ్రాఫ్టింగ్ కట్టిని అంటే అంట్లు కట్టింది, పశువుల ఎరువు, వేప పిట్టు ఇవి వేసుకున్నాం అనమాట.
ఎంత గ్యాప్ పెట్టారు లైన్కి లైన్కి, మొక్క మొక్కకి?
లైన్కి లైన్కి అంటే పద్నాలుగు అడుగులు పెట్టామండి. ఎందుకంటే ఇది ట్రాక్టర్తో సేద్యం చేయించుకోవడానికి సౌలభ్యంగా ఉండటానికి, ట్రాక్టర్తో స్ప్రేయింగ్ చేసుకోవడానికి. సాలు మీద మొక్కకి మొక్కకి మాత్రం ఆరు అడుగులు పెట్టామండి. ఆరు అడుగులు పెడితే ఏంటంటే కొంచెం చెట్టుకు చెట్టు కొద్దిగా గాలి తిరుగుతుంది, బాగుంటుంది అనమాట. అందుకు పెట్టాము ఇట్లాగా.
మొక్క ఎంత పడిందండి ఒకటి మీకు?
మొక్క మొక్కప్పుడు ట్వంటీ రూపీస్ అండి. ఇది ఓన్లీ అంటు కట్టినటువంటిది అయితే ట్వంటీ రూపీస్. దానికి ప్యాకెట్లో పెట్టుంటారు, అది కనుక అయితే మాత్రం థర్టీ రూపీస్ పడుతుంది.
మీరే తెచ్చారు రెండిట్లో?
మేము ఫస్ట్ అంట్లు పెట్టాము, అంటే మామూలు మొక్క పెట్టాము. పెట్టిన తర్వాత ఇడుపులు పడి ఉంటే వాటికి మనము ప్యాకెట్ మొక్క తెచ్చామన్నమాట.
రెండు రకాలు తెచ్చారు.
రెండు రకాలు తీసుకొచ్చాము మనం.
మీరు మొక్క పెట్టిన తర్వాత ఇంకేమేమి ప్రాక్టీస్ చేసుకుంటూ, ఇప్పుడు మీరు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టారు కదా, ఫస్ట్ క్రాప్ ఇది, అంటే త్రీ ఇయర్స్ నిండిన తర్వాత క్రాప్ వదిలారు, అంతేనా?
అవును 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 సార్, అవును
సో మీరు ఈ త్రీ ఇయర్స్లో ఎలాంటి మెథడ్స్ ఫాలో అయ్యారు? సాయిల్ అప్లికేషన్ కానీ స్ప్రేయింగ్ కానీ ఏమేమి చేశారు? సెవెన్ సార్, ఈ దానిమ్మలో ఏంటంటే ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్ అంటారు. ప్రూనింగ్ చేసి క్రాప్ వదిలిన తర్వాత ఏమేమి ప్రాక్టీస్ ఫాలో అయ్యారు?
సార్. ప్రూనింగ్ చేసిన తర్వాత ప్రూనింగ్ మనం ఫిబ్రవరిలో చేసాం sir.
ఎప్పుడు చేశారు ప్రూనింగ్? ఏ మంత్ చేశారు ప్రూనింగ్? Two thousand twenty three February.
Yes, pruning చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ ఆగాము.
Okay
వాటర్ పెట్టి, అంటే వేప పొట్టు, పశువుల ఎరువు, ఘనజీవామృతం వాటితో పాటు ఎక ఎకరాకి నాలుగు వందల కేజీలు ఘనజీవామృతము, అంటే రెండు వందల ఎకరాలు అండి ఇది. ఎనిమిది వందల కేజీలు ఘనజీవామృతం, వేపిట్టు, పశువుల ఎరువు వేసి వాటర్ పెట్టామండి.
okay
వాటర్ పెట్టిన తర్వాత ఇవి పూత పిందె స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ చిగురు వచ్చేసి పూత పిందె స్టార్ట్ అయినప్పుడు దానిమ్మ అంటే ఇది టిప్స్ వస్తుంది అనమాట. ట్రిప్స్ కంట్రోల్ కోసం మనం పిండి ద్రావణం వాడాము.
ఏం పిండి ఏం పిండి
పిండి ద్రావణంలో గానుగ పిండి, ఆముదము, నువ్వులు.
ఎంత వేశారు? గానుగ పిండిలో ఏమేం పిండి ఎంతెంత వేశారు? ఎన్ని నీళ్ళు కలిపారు?
గానుగ పిండి నాలుగు కేజీలండి.
కానుగ గానుగ అదేగా మనం కాను కాను ఓకే కానుగ పిండి, ఓకే, కానుగ
గానుగ కానుగ రెండు ఒకటే, కానుగన గానుగన ఒకటే. అది నాలుగు కేజీలు. మూడు కేజీలు ఆముదం పిండి, నాలుగు కేజీల నువ్వుల పిండి, ఎనిమిది కేజీలు వేప పిండి.
ఓకే.
ఇవి నాలుగుతో పాటు ఒక నాలుగు కేజీలు కుంకుడుగాయ పొడి, పసుపుకు వంద గ్రాములు. ఇవి రెండు వందల లీటర్ల డ్రమ్ములో పోసి నీళ్లు పోస్తాం. క్లాక్ వైజ్లో తిప్పితే రెండు నుంచి మూడు రోజుల్లో పిండి ద్రావణం రెడీ అవుతుంది. ఆ పిండి ద్రావణం స్ప్రే చేస్తే ఏంటంటే మనకి మచ్చ కంట్రోల్ అవుతుంది. ముఖ్యంగా ట్రిప్స్ ఇది చాలా వేధిస్తుంటుంది దాన్ని మనం ట్రిప్స్ కంట్రోల్ అవుతుంది.
పిండి ద్రావణాన్ని తయారు చేసుకొని అంతే స్ప్రే చేశారా, మళ్ళీ దాంట్లో నీళ్ళు కలిపారా?
పిండి రెండు వందల లీటర్ల డ్రమ్ములో ఈ పరిమాణం వేసుకుంటే రెడీ అవుతుంది. ప్రతి వంద లీటర్ల నీటికి ఐదు నుంచి ఏడు లీటర్లు ఈ పిండి ద్రావణం యూజ్ చేసుకుంటాం.
అది అడిగేది. ఓకే, అది అది నేను అడిగేది.
అంటే ఒకసారి కలుపుకుంటే ఈ తోటకు ఐదు ఆరు సార్లు వస్తుంది అనమాట.
ఎంతకాలం నిల్వ ఉంటుంది అది?
పిండి ద్రావణం ఒక త్రీ మంత్స్ ఉంటుంది, త్రీ మంత్స్ నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ ఈ పూత పిందె బలంగా రావడానికి పంచగవ్య వాడాం, పంచగవ్య. తర్వాత ఏంటంటే దీంట్లో ప్రధానంగా మచ్చ దానిమ్మకి ఎక్కువ వేధిస్తుంటది. ఇది సముద్రపు ఏరియా అని ఇక్కడ దానిమ్మ పన్నదని మామూలుగా అంటుంటారు, బట్ మనము వదిలాము.
చెప్పండి.
ఇక్కడ కలబంద కషాయం కూడా తయారు చేసుకుంటాం అనమాట. ఇక్కడే మన తోటలోనే కలబంద కషాయం ఎలాగంటే ఒక యాభై నుంచి డెబ్బై కేజీలు మన మంచి కలబంద తీసుకొని ముక్కలుగా కోసి రెండు
ఎట్లా కలబంద ఎట్లా చేస్తారు కలబంద? అంటే తోలుతో తీసుకోవాలా, లోపల పల్పు తీసుకోవాలా?
టోటల్ తోలుతోటి కింద వేర్లు మాత్రమే తీసేస్తాము.
తోలు, ఓకే.
దీన్ని డ్రమ్ములో వేస్తాము. నెక్స్ట్ ఒక ఐదు కేజీలు కుంకుడుగాయ పొడి, ఒక వంద గ్రాములు పసుపు, ఇవి నీళ్లు పోసి డ్రమ్ము నిండా తిప్పిన ఎడల ఒక వారం రోజులకి రెడీ అయిపోతుంది కలబంద కషాయం. ఈ కషాయాన్ని ఐదు నుంచి ఏడు లీటర్ల వంద లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేస్తే వీటికి వైరస్ తెగుళ్ళు రావు, మచ్చ కంట్రోల్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ జీవామృతం అయితే సార్ వీటితో పాటు పైన స్ప్రేయింగ్ చేసుకుంటూ వారానికి ఒకసారి జీవామృతము ఎక్కువ మోతాదులో ఇస్తామన్నమాట.
ఎట్లా ఇస్తారు మొక్కలకి జీవామృతం?
జీవామృతం మామూలుగా అయితే దీంతో పోసుకోవచ్చు, లేదనుకుంటే మేము ఎలాగనంటే ఇప్పుడు మేము బావి దగ్గర వాటర్ వచ్చే డ్రిప్ దగ్గరే సపరేట్ మెకానిజం తయారు చేసుకున్నామండి.
మీరు ఎలా ఇస్తారు?
మోటార్ ద్వారా ఇచ్చేస్తాం అనమాట. వారానికి వచ్చేసరికి నాలుగు వందల లీటర్లు ఇస్తాం ఎకరాకి. అంటే ఫ్రూట్స్ కాబట్టి కొంచెం ఎక్కువ జీవామృతం ఇవ్వాలి, ఆ విధంగా జీవామృతం ఇస్తున్నాం అనమాట. నెక్స్ట్ మధ్యలో పేడ మూత్రం ఇంగువ ద్రావణం. ఈ మధ్య టూ ఇయర్స్ నుంచి వర్షాలు ఎక్కువైనప్పుడు దానిమ్మకి ఎక్కువగా మచ్చ వస్తుంది అనమాట. ఇక్కడ కొంచెము ఈ తొడిని దగ్గర ఆ మచ్చ వస్తుంది. వీటికి పేడ మూత్రం ఇంగువ ద్రావణం వారంలో రెండు సార్లు స్ప్రే చేస్తాం.
ఎలా కాంబినేషన్ పేడ మూత్రం ఇంగు ద్రావణం, పేడ ఎంత ఇంగు ఎంత కలుపు
పేడ మూత్రం ఇంగువ ద్రావణంలో ఒక చిన్న డ్రమ్ము తీసుకొని ఐదు కేజీలు పేడ, ఐదు లీటర్ల మూత్రము, ఐదు లీటర్ల నీళ్లు, ఇవి మూడు పోసి సవ్య దిశలో ఉదయము సాయంత్రము రెండు పూటల త్రీ టు ఫోర్ డేస్ తిప్పాలండి. ఫోర్త్ డేన నాలుగో రోజున దీన్ని బాగా వడకట్టి దానికి రెండు వందల గ్రాముల ఇంగువ, పసుపు కూడాను ఒక నూట యాభై గ్రాములు తీసుకొని వంద లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేస్తాం. ఇది వారంలో రెండు సార్లు చేస్తామన్నమాట.
దీన్ని
ఎమ్మిడెమ్మిడి
ఇదంతా వంద లీటర్ల నీళ్ళు కలుపుతారు.
ఎస్,
రెండు వందల గ్రాములు ఇంగువ అన్నారు కదా, ఏ ఇంగువ తీసుకుంటారు మామూలుగా మనం వంటల్లో వాడే ఇంగువ లేకపోతే వేరే ఇంగువ తీసుకుంటారు?
వంటల్లో వాడే ఇంగువ కాదండి ఇది. కేజీ రెండు వందల యాభై రూపాయల లెక్కన మన విజయవాడ వంటమ్మలు అమ్ముతుంటారు. ఈ ప్రకృతి వ్యవసాయానికి వాడుతుంటారన్నమాట. డై ఎందుకంటే మాకు దాదాపు పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం ఇక్కడ. ఈ వంటల్లోది వాడితే అది మనము చాలా కాస్ట్, పైగా అది వాడము. ప్రకృతి వ్యవసాయానికి సపరేట్గా అమ్ముతున్నారు, అవి తీసుకొచ్చి వాడతాం అనమాట.
ఇది ముద్దలా ఉంటుందా?
ఎస్, అవును సార్. కేజీ అర కేజీ డబ్బాలు ఉంటాయి అనమాట. మన క్వాంటిటీని బట్టి కలుపుకుంటాం. ఒకేసారి మనం ఒక ఐదు ఆరు కేజీలు తెచ్చుకుంటాము, అయిపోయినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాం అనమాట.
ఆ ఇంగువ ఒకసారి నీళ్ళలో కరగదు కదా, ఏం చేస్తారు?
దానికి వాటర్ని వేడి చేస్తామండి. వేడి చేసి ఒక గంటలో మనం స్ప్రే చేస్తామనగా ఆ వేడి నీటిలో ఇంగువ కలుపుతాము. కొంచెం నానిన తర్వాత మనం పిసికితే తప్పనిసరిగా కరుగుద్దండి.
ఇవి కాకుండా ఇంకేమి స్ప్రేయింగ్ కానీ సాయిల్ అప్లికేషన్ కానీ ఏమైనా చేశారా ఈ ఈ సంవత్సరంలో?
సాయిల్ అప్లికేషన్ యాక్టివ్గా ఏంటంటే పంచగవ్య పైనే స్ప్రే చేస్తారు. నేను ఎకరాకి ఇరవై లీటర్ల చొప్పున డ్రిప్ కూడా ఇస్తామని జీవామృతంతో కలిపేసేసి. ఒకటి పిండి ద్రావణము కలబంద కషాయం, ఇంకొకటి బొగ్గు మట్టి ద్రావణం అని ఉంటుందండి. బొగ్గు మట్టి ద్రావణము అని అంటే రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసేసుకొని యాభై లీటర్లు ఈ కట్టెలు కాలుస్తారు కదా, ఆ మట్టి, ఆ పై మట్టి తీసుకొని దాంట్లో మట్టి మట్టి బొగ్గు కాదండి, దాంట్లో ఆల్రెడీ బడ్ అడుగున ఆ బొగ్గు వేరు చేసిన తర్వాత మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో బొగ్గు ఉంటుంది.
మట్టా బొగ్గు తీసుకో. ఓకే, కాల్చి
దాన్ని ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు తీసుకొని ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు రెండు వందల లీటర్ల డ్రమ్ములో వేసి ఒక కేజీ నుంచి రెండు కేజీలు ఆవు పేడ, మూత్రము ఒక ముప్పై నుంచి నలభై లీటర్లు, పసుపుకు వంద గ్రాములు వేసి క్లాక్ వైజ్ తిప్పితే గనక రెండు రోజుల్లో రెడీ అవుతుందండి. అది ఇరవై రోజులు మాత్రం స్టాక్ ఉంటుంది. దీన్ని పిండి ద్రావణంతో కలిపి నేను స్ప్రే చేస్తా. అది బొగ్గు అంటే మీకు తెలుసు ఆల్రెడీ, కొంచెము బరగ బరగ్గా ఉంటుంది. ఆకు మీద పడేసరికి పురుగు ఏది కూడా దాని మీద తిరగలేదు. పైగా ఏదన్నా ఒకటి తిన్నా అంటే సేమ్ మట్టి ద్రావణం టైప్ అనమాట. ఓ తిన్నా లేదు దాని మీద అడుగు పెట్టినా అవి వాడలేవు అనమాట.
ఎంత కలుపుతారు ద్రావణం? ఎందుకంటే పిండి ద్రావణం
సేమ్ ఇది కూడా పిండి ద్రావణం మాదిరిగానే మామూలుగా ఐదు లీటర్లు సరిపోతుంది. అప్ టు ఏడు లీటర్ల వరకు కలుపుకోవచ్చు.
వంద లీటర్లు.
కొంచెం గాఢత ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి వంద లీటర్ల వరకు కలుపుకోవచ్చు. ఇది ఇరవై నుంచి ముప్పై రోజులు స్టాక్ ఉంటుంది అనమాట ఈ బొగ్గు ద్రావణం అనేది.
స్వెన్స్ గారు, ఇప్పుడు ఈ ఈ ప్రాక్టీస్ అన్ని ఫాలో అవుతున్నారు.
అవును సార్.
దిగుబడి ఎప్పుడు బిగిన్ అయింది?
దిగుబడి మనం మార్చిలో వదిలేమండి. ఫైవ్ మంత్స్ కంటే ఇప్పుడు ఒక వన్ వీక్లో స్టార్ట్ అయ్యింది దిగుబడి. వన్ వీక్ క్రితం నుంచి వన్ వీక్ క్రితం నుంచి.
వన్ వీక్ క్రితం అంటే ఇది జూన్ పద్దెనిమిది అంటే ఇది సారీ ఆగస్టు పద్దెనిమిది అంటే ఆగస్టు పది నుంచి స్టార్ట్ అయింది.
అవును సార్, అవును
ఓకే ఓకే. ఈ ఎక్కడ అమ్ముతున్నారు మార్కెట్ ఎక్కడ? దీనికి చాలా మంది కాపు చూస్తుంటే చాలా కనిపిస్తుంది. ఎక్కడ అమ్ముతున్నారు మార్కెట్ ఇది?
అవును సార్. మనకి kandukuru రైతు బజార్లో ఆర్గానిక్ స్టోర్ ఉందండి. ఒక రూమ్ ఇచ్చారు మన ప్రకృతి వ్యవసాయ అధికారులు, ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక రూము అరేంజ్ చేశారండి మనకి. మన స్టోర్ దగ్గర వెజిటేబుల్స్ కానీ దానిమ్మ అన్నీ అక్కడే అమ్ముతున్నామండి.
మీ ఇప్పుడు మీ అంచనా రెండు ఎకరాల్లో ఎన్ని టన్నులు రావచ్చు అండి అంచనా?
మన అంచనా రెండు అది మినిమం పది నుంచి పన్నెండు టన్నులు దిగుబడి వస్తుందండి, తప్పనిసరిగా వస్తుంది.
రెండు ఎకరాలకు కలిపి. మరి ఎంత మీరు మీ షాపులో అమ్ముకోగలరా?
మన షాపులో అంటే మనకు ఒంగోలు ఆర్గానిక్ స్టోర్స్ ఉన్నాయి, హైదరాబాద్, విజయవాడ పంపిస్తున్నాము. దాదాపు అమ్ముతామనే నమ్మకం ఉంది, అమ్మగలమండి.
ఇప్పుడు ప్రజెంట్ ఏ రేట్ ఇస్తున్నారు మీరు షాపులకు కానీ లేకపోతే రిటైల్కి కానీ ఏ రేట్ అమ్ముతున్నారు
ప్రజెంట్ రీటైల్ అయితే నూట ఇరవై అమ్ముతున్నాము, హో కిలో నూట ఇరవై అమ్ముతున్నాము.
కిలో?
హోల్సేల్ అయితే వంద రూపాయలకి ఇస్తున్నామండి మన షాప్ దగ్గరే.
ఓకే, మీ ఏరియాలో రాదు అని అన్నారు కానీ వచ్చిందని అంటున్నారు మీరు. ఎకరానికి ఐదారు టన్నులు ఫస్ట్ క్రాప్ అంటే ఫోర్ ఫోర్త్ ఇయర్ అంటే బాగా వచ్చినట్లకే. మరి చుట్టుపక్కల రైతులు కానీ లేకపోతే రాదన్న వాళ్ళు కానీ ఏమంటున్నారు?
అవునండి. నేనేమంటానంటే సార్, ఇది ఫస్ట్ మేము ఇది అంట్లు కానీ పెట్టున్నాము ఇక్కడ. అయితే లాస్ట్ ఇయర్ మేము క్రాప్కి వదిలాము. వదిలిన తర్వాత ఫార్టీ డేస్ కంటిన్యూ వర్షం పడింది. వర్షం పడటం వల్ల ఫెయిల్ అయింది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం రకంగా చెప్పాలంటే చెట్లు తీసేద్దామని ఇంట్లో వాళ్ళు అన్నారు. నేనేంటంటే ఇంకొకసారి చూద్దాం, దీనికి చాలా ఎక్కువ ఖర్చు పెట్టాం కదా, ఎందుకు పండియలేం అనే ఉద్దేశంతో మార్చిలో పెట్టాము. మన అదృష్టం ఏంటంటే అంటే వాతావరణాన్ని చూసి దీన్ని వదులుకోవాలి పంటకి. మార్చిలో పెట్టాము. మనకు మార్చి తర్వాత వర్షం రాల పెట్టిన వెంటనే ఫార్టీ డేస్ బాగా సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని చూసి ఈ పక్క గ్రామాలు కొల్లగుంట, ఎడ్లూరుపాడు మా పక్క గ్రామాలు ఉన్నాయన్నమాట, వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు పెట్టుకోవటానికి.
ఓకే, మిమ్మల్ని చూస్తే రెడీ అవుతున్నారు కదా. మీరు ఈ గత నాలుగు సంవత్సరాల అనుభవంలో ప్లస్ పంట వదిలిన తర్వాత ఈ సంవత్సరం అనుభవంలో ఎలాంటి మెలకువలు మీరు నేర్చుకున్నారు, తోటి రైతులకు తెలియజేయాలనుకుంటున్నారు? ఎలాంటి స్టెప్స్ మంచి దిగుబడి కోసం ఏ ఎలాంటి స్టెప్స్ చెప్పబోతున్నారు?
ఓకే అండి. సో యాక్చువల్గా ఈ దానిమ్మ మా ఊరికి పరిచయం చేసింది స్వర్గీయ అల్లు శ్రీనివాసరావు గారండి, ఆదర్శ రైతు. అతను కొన్ని వందల మందికి ఇన్స్పిరేషను. నాకైనా ఈ దానిమ్మలో ఆయనే ఇన్స్పిరేషన్. ఆయన చూసి స్ఫూర్తివంతంగా తీసుకున్నా. ఇక్కడ విలేజ్ ఎంట్రన్స్లో విగ్రహం కూడా ఉందండి, గుర్తుగా పెట్టుకున్నాం అందరము. ఇప్పుడు తప్పనిసరిగా దానిమ్మకి ప్రూనింగ్ అవసరం అండి. ప్రూనింగ్ చేసిన తర్వాత తప్పనిసరిగా మనం పచ్చిపేడ ద్రావణము స్ప్రే చేసుకుంటాం. అంటే ప్రూనింగ్ చేసినప్పుడు కటింగ్ అయిపోతుంది కదా, సాధారణంగా మన వాళ్ళు చెట్టు మీద కొట్టిన పేడ రాస్తుంటారు. ఆ టైపు పచ్చిపేడ ద్రావణం కొడితే మంచిది. తర్వాత డ్రిప్ వచ్చేసరికి నేల మీద వదిలేస్తుంటారు మన వాళ్ళు మామూలుగా. నేల మీద కాకుండా చెట్టు లోపల నుంచి లాక్కుంటే ఎలుకలు కుందేళ్ళు ఏం కొట్టవు, బాగుంటుంది అనమాట. ప్రూనింగ్ తర్వాత అదొక ఇంపార్టెంట్.
చెట్టు లోపల లాక్కుంటారు సార్, చెట్టు పెరిగే కొంది డ్రిప్ పైకి వెళ్తుంటుంది కదా.
అట్లేం ఉండదండి. చెట్లు పైకి వెళ్తున్నప్పుడు మనం కొంచెం సరి చేసుకోవటమే, మళ్ళీ ఇంకా సరి చేసుకోవటం అనమాట. అయితే దీన్ని తప్పనిసరిగా మన విధానంలో ఏది స్ప్రే చేసుకున్న దానిమ్మకి ముఖ్యంగా ట్రిప్స్, మచ్చ ఇవే ఎక్కువగా వస్తుంటాయి. ట్రిప్స్కి కావాల్సిన ఈ పిండి ద్రావణము, బొగ్గు మట్టి ద్రావణం ఈ ఈ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మచ్చకు వచ్చేసరికి కలబంద కషాయము. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటండి, స్టేకింగ్ తప్పనిసరిగా దానిమ్మకు ఉండాలి. స్టేకింగ్ ఈ విధంగా కర్రలు కట్టుకొని ప్రతి కొమ్మని కూడా పైకి తీసి కట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే కొంచెము మనకి స్ప్రేయింగ్ కరెక్ట్గా తగులుతుంది, కిందకి ఆందో బాగుంటుంది అనమాట. ఎందుకంటే బాగా గాలి వచ్చినప్పుడు ఇది కొమ్మలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట, పంట నష్టపోతారు రైతులు.
ఇప్పుడు
అందుకని తప్పనిసరిగా స్టేకింగ్ అవసరం మనకి.
ఇప్పుడు మీరు ఈ ప్రాక్టీస్లో ఫాలో అయిన ద్రావణాలన్నీ కూడా ఎక్కడి నుంచి తెలిసిన, ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ?
యాక్చువల్గా సార్ నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఇన్స్పిరేషన్ నాకు సోషల్ మీడియా ద్వారా మన విజేతలో శేఖర్ బాబు గారు ఒక సోషల్ మీడియా గ్రూప్ని నడుపుతున్నారండి. అది చూసి నా మైండ్లోకి వచ్చింది. ఆ తర్వాత ఇటువంటి నేర్చుకోవటానికి ఒక వేదిక కావాలని చూస్తున్న తరుణంలో Raitu Nestham foundation నేను విన్నాను పుల్లడగుంట దగ్గర. నేను అక్కడ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ చేస్తుంటాము, కానీ ఆయన ఒక పాఠశాలలాగా నడుపుతున్నారు వాళ్ళని రైతులకు, వందల మంది రైతులకి. ఆడికి వెళ్తే వాళ్ళు థియరీ ప్రాక్టికల్ రెండు ఆరో చేపిస్తారు.
ట్రైనింగ్ తీసుకున్నారు మీరు?
ఎస్ సార్, ఇప్పుడు ఒక సండేస్ టైం సండేస్ పెడుతుంటారండి ఎక్కువ అక్కడ.
ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారు?
నేను ఇంతవరకు ఐదు సార్లు వెళ్ళున్నాను అక్కడికి, తరువుగా నేర్చుకున్నాము. తర్వాత నేను బద్వేల్లో కూడా మాకు దానిమ్మ తోటలు ఉంటే అక్కడ చేసాం ప్రకృతి వ్యవసాయం. ఇక్కడ గంగిరెడ్డి గారు అని చెప్పేసి ఉన్నారు, ఆయన నాకు ఈ పిండి ద్రావణం కానీ, కలబంద కషాయము, బొగ్గుమట్టి ద్రావణము, ఈ ఉమ్మెత్తాకు కషాయము, ఇటువంటి చాలా చాలా కొత్త కొత్త ప్రాక్టీస్ నేర్పించారనమాట. అవి అక్కడ ఇంప్లిమెంట్ చేసి మనము సక్సెస్ అయ్యాము. ఇక్కడ ఎందుకు కాము అనే ఉద్దేశంతో ఇక్కడ మొత్తం మనం అప్లిమెంట్ అప్లికబుల్ చేసాము, మనము సక్సెస్ సాధించామన్నమాట. ఇక్కడ ఈ ప్రకృతి వ్యవసాయము విజయం సాధించడంలో నాకు అడుగడుగున ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, ఏపీసీఎన్ఎం స్టాఫ్ వారంలో కనీసం రెండు సార్లు ఇక్కడికి వచ్చేసి మాకు ఎప్పటికప్పుడు పంట చెక్ చేసి చెప్తూ ఉంటారనమాట, ఇది స్ప్రే చేయండి ఇది అని చెప్పేసి. కాబట్టే వాళ్ళ సహకారంతో మనం ఇక్కడ బ్రహ్మాండంగా సాగు చేయగలుగుతున్నాం. వెజిటేబుల్స్, దానిమ్మ ప్రతిదీ కూడా. ఈ ఇప్పుడు నాలుగు ఎకరాలు ఫస్ట్ చేసాము, నెక్స్ట్ దాన్ని పది ఎకరం చేయగలుగుతున్నాము అని అంటే తప్పనిసరిగా మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సహకారంతో, వారి సహకారంతో మార్కెట్లో మనకి ఆర్గానిక్ స్టోర్కి మన రూము కూడా ఇచ్చారనమాట.
ఎక్కడ? Kandukuru market, రైతు బజార్.
Kandukur sir, Kandukur రైతు బజార్లో షాప్ కూడా కేటాయించారనమాట.
అది అంటే అద్దె ఉంటుందా, ఫ్రీ అండి?
అద్దె కడుతున్నామండి, నాలుగు వేలు అద్దెస్తున్నాము.
ఎనీవే సముద్ర తీరానికి దగ్గరగా ఉంది కాబట్టి దానిమ్మ రాదు అని తోటి రైతులు అనే మాటల్ని పట్టించుకోకుండా మీరు పట్టుదలతో దానిమ్మ వేసి ఏమైతేనే Raitu Nestham foundation వచ్చి నేర్చుకున్నది కానీ, బద్వేలో నేర్చుకున్నది కానీ, ఇట్లా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ద్వారా తెలుసుకున్న వాటి కషాయాలతోటి దానిమ్మని సక్సెస్ఫుల్గా చేసి నాలుగో సంవత్సరం మొదటి క్రాప్లోనే ఎకరానికి ఐదు ఆరు టన్నులు దిగుబడి సాధించబోతున్న ఆల్రెడీ చూస్తే మాత్రం మరి ఇది ఎంతవరకు మరలా వర్షాలు పడి డ్యామేజ్ అయిద్దో మాకైతే తెలియదు.
అవును సార్,
చూస్తే మాత్రం మీరు అన్నట్టు ఎకరానికి ఐదు ఆరు టన్నులు వచ్చే దిగుబడి వచ్చేలా ప్రస్తుతం దిగుబడి చూస్తే మాత్రం దీన్ని ఎంతవరకు మీరు మళ్ళీ దాన్ని క్యాష్ చేసుకుంటారనేది ఇది అమ్ముకోగలిగినప్పుడు తెలిసింది. ఎనీవే వెంకటేశ్వర గారు మంచి పద్ధతి ప్రకారం మంచి ఆరోగ్యకరమైన దాన్ని మన మార్కెట్కి అందిస్తున్నారు. అదే రకంగా మీరు ఆర్థికంగా కూడా ఈ కరెక్ట్ మీరు అన్నట్టు ఐదు ఆరు టన్నులు కనుక రాగలిగితే వంద రూపాయలకు అమ్ముకోగలిగితే మంచి లాభమే రావచ్చు అనిపిస్తుంది. ఎనివే మేము మీరు అనుకున్న ఐదు ఆరు టన్నులు ఎకరానికి రావాలని కోరుకుంటున్నాము. Thank you అండి.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.